అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల Ysrcp కార్యకర్తలకు కావచ్చు, Ysrcp నాయకులకు కావచ్చు, మాజీ మంత్రులు అంటే పార్టీ శ్రేణులకు సంబంధించి ఏం జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదో కారణం చేత ప్రచారానికి లేదా వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆయన వెళ్తుంటే జనాలు కూడా తండోపతండాలుగా విపరీతంగా జనసందోహం పెరిగిపోతూ ఉంది. ప్రతి చోట కూడా ఏదో ఒక సమస్య, లాండ్ ఆర్డర్ సమస్య వస్తుంది, యాక్సిడెంట్లు జరగటం లేదా సమస్యలు సృష్టిస్తున్నారంటూ TDP కూటమి ఆరోపిస్తుంది. అందువలన జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి పర్మిషన్స్ ఇవ్వకూడదు అని కూటమి బలంగా నిర్ణయించుకుంది. ఒకవేళ ఇచ్చినా కూడా లిమిటెడ్ పీపుల్, 10 మంది, 20 మంది, లేకపోతే 50 మంది, 100 మందితోటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి కూటమి అయితే ఆర్డర్స్ పాస్ చేస్తూ ఉంది. సో అందులో భాగంగానే గత నెల 15 రోజుల నుంచి నెల్లూరుకి వెళ్లాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు 2-3 వాయిదాలు పడ్డాయి. అయినా నెల్లూరు ప్రోగ్రాం ఇంతవరకు ఖరారు కాలేదు. అయితే ఇటీవల అధికారంగా ప్రకటించింది ఏంటంటే ఖచ్చితంగా ఈ నెల 31వ తారీఖు అంటే రేపటి రోజున నెల్లూరుకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ మాజీ మంత్రి Kakani Govardhan Reddy గారు ఆల్రెడీ కేసుల్లో జైల్లో ఉన్న, రిమాండ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఆయన పరామర్శించాలి. తర్వాత ఇటీవల అల్లరిమూకలు గొడవ చేసి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని కూడా ధ్వంసం చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు. ఆ విషయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనాత్మకంగా మిగిలినటువంటి విషయం. ఇల్లంతా కూడా దారుణంగా పగలగొట్టి ధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి. ఆయనను కూడా పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన రేపు 31వ తారీఖున ప్లాన్ చేస్తున్నారు అన్నమాట. సో దీనికి లిమిటెడ్ పీపులే ఉండాలంటూ కూటమి ఆర్డర్స్ పాస్ చేశారు. అయితే ప్రతి చోట కూడా ఇదే పాస్ చేస్తూ ఉన్నారు కూటమి. ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ కానీ జనం కానీ తగ్గట్లేదు. సో మనం గతంలో చెప్పుకున్నట్టు ఆయన్ని కావాలని ఎంతైతే ఒత్తిడి చేస్తున్నారో జనం అంత ఎక్కువగా వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో రేపైనా జరగాల్సిన కార్యక్రమం జరుగుతుందా లేదనేది మాత్రం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన లాస్ట్ టైం పోస్ట్ పోన్ అయినటువంటి, ఆగిపోయినటువంటి ప్రోగ్రాన్ని సంబంధించి హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంలో కూడా ఇక్కడ దిగడానికి లేదని చెప్పేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బహిరంగంగా ప్రకటన చేసి మాట్లాడినటువంటి విషయాలు తెలుగుదేశం పార్టీలో కనిపిస్తా ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు కూడా ఏమైనా ఆటంకాలు జరుగుతాయా లేదనేది మాత్రం ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా Ysrcp శ్రేణులకి ఇది పెద్ద ఇబ్బందికరమైన వార్త అనే చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ కార్యకర్తలు ధైర్యం చేసి వారిని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు 31వ తారీఖు మాత్రం ఖచ్చితంగా నెల్లూరు వచ్చి తీరతారు అంటూ నెటిజన్స్ మొత్తం కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఏం జరుగుతుంది అనేది మాత్రం కూడా ఆసక్తికరంగా ఉంటుంది నెల్లూరు విషయంలో.